సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు పంపిస్తున్న సందేశం ఏంటి అంటే, ఇద్దరు స్త్రీలు మీ ఇంటికి వస్తున్నారు తల్లి, ఈ ఒక్కటి అడగాలని అనుకుంటున్నారు, వారెవరో తెలుసుకో, లేకుంటే నష్టపోతావని మన బాబాగారైతే అంటున్నారండి. మరి బాబాగారు మనకు ఎలాంటి సందేశాన్ని పంపించారో పూర్తిగా అర్థం అవ్వాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మన జీవితంలో ఒక్కొక్కసారి ఎలాంటి దిక్కుతోచని పరిస్థితిలో ఉంటాం, ఎవరైనా సహాయం చేస్తే బాగుండు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాము. ఎలాంటి సమస్యకైనా సరే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల మధ్య సమస్యలు, స్త్రీ పురుషుల గుప్త సమస్యలు, మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చెప్పబడుతుంది. మీరు నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. ఎందుకంటే ప్రతి సమస్యకి పరిష్కారం అనేది మనం కనుక్కోలేకపోవచ్చు, కానీ మరొకరి సహాయం తీసుకోవడం వల్ల మీ సమస్యకి వెంటనే పరిష్కారం అనేది దొరుకుతుంది. వశీకరణం స్పెషలిస్ట్, అలాగే స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. సుబ్రహ్మణ్యం రాజు గారు, మీరు వెంటనే ఫోన్ చేయండి. ఫోన్ నెంబర్ 9666987222. తప్పకుండా కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కార మార్గం అనేది తెలుసుకోండి. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేసి చూడండి, మీకు తప్పకుండా పరిష్కారం అనేది లభిస్తుంది. మీ సమస్యలు మీ నుండి దూరమవుతాయి. మీ ఇంటికి అతిథిగా ఇద్దరు స్త్రీలు రాబోతున్నారు, వారెవరో తెలుసుకో, లేకపోతే నష్టపోతావు తల్లి. నీ ఈ సాయి ఎందుకు నీ తరపున మాట్లాడాడు అనేది ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమవుతుంది. ఎందుకంటే నాకు తెలుసు కదా, నా బిడ్డలు అంటే నా బిడ్డ ఎన్నాళ్ళు కష్టాలు, బాధలు, కన్నీళ్లతోనే కాలం గడుపుతూ వస్తుందని. ఒక్కొక్కసారి అన్నీ ఉన్నట్లే ఉన్నా ఏదో అశాంతి, మానసిక ప్రశాంతత లేకపోవడం, ఏదో అలజడి, ఒక లోపం అంటూ ఉంటూనే ఒక చిరాకు అనేది ఉండనే ఉంటుంది. అవన్నీ కూడా నాకు తెలుసమ్మా. అవన్నీ తొలగించాలని నీ సాయి నీ మనసుని ఈ విధంగా చేశాడు తల్లి. దాని ప్రభావం కూడా ఇదంతా. ముందుగా నీ గురించి అయితే నువ్వు తెలుసుకోవాలి. ఎందుకంటే నీకు తెలియని విషయాలు కూడా ఈరోజు నీకు ఈ బాబా చెప్పబోతున్నాడమ్మా. ఇద్దరు దేవుళ్ళు నీ ఇంటికి రాబోతున్నారు. ఆ ఇద్దరు దేవుళ్ళు అంటే ఆ ఇద్దరి దేవుళ్ళ రాకతో నీ జీవితంలో ఎటువంటి మార్పు తీసుకువస్తుంది, అలాగే రాబోయేటటువంటి రోజుల్లో నీకు ఎలా ఉండబోతుంది, నీ బాబా మాట పెడచెవిన పెట్టకుండా ఏం చేస్తున్నా సరే, ఎన్ని పనుల్లో ఉన్నా సరే కాసేపు పక్కన పెట్టి వినడానికి ప్రయత్నించమ్మా. నీ బాబా సందేశం గంటల్లోనూ, రోజుల్లోనూ, గడియల్లోనే కాదు, నీ జీవితంలో కొన్ని పేజీలు, కొన్ని సంఘటనలుగా మారిపోతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా పక్కకి పెట్టకుండా చూసే ప్రయత్నం చేయి తల్లి. నీ జీవితంలో ఏం జరగబోతోంది, ఆ దేవుడు ఏదో అంటే ఎవరో ప్రతి ఒక్కటి కూడా చెప్తాను, నీ గురించి చెప్తాను. నీ గురించి చెప్పాలంటే ఎలా ఉంటావో, ఎలా నడుచుకుంటావో, ఎలా మాట్లాడతావో, ఎదుటి వారితో ఎలా ఉంటావో ప్రతి ఒక్కటి కూడా ఈ రోజున నీ గురించి నేను కొత్తగా పరిచయం చేయబోతున్నాను. ముందుగా నీ మనస్తత్వం చూస్తే నీది చాలా అంటే చాలా మంచి మనస్తత్వం తల్లి. ఎవరంటే ఎవరైనా సరే కష్టాల్లో కూరుకుపోయి ఉంటే అసలు ఎప్పుడూ కూడా ఏదో ఒక సహాయం చేస్తూనే ఉంటావు. ఈ విధంగా కొన్ని సందర్భాల్లో సహాయం చేయడం ద్వారా నీకున్నదంతా కూడా దాన ధర్మాలు చేయడం వల్ల ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా మాటలు పడడం జరుగుతుంది. ఉన్నదంతా కూడా ఇలా ఇస్తూ ఉంటే నీ స్థాయికి మించి నువ్వు ఇచ్చుకుంటూ పోతే మీకు ఉన్నదే అంతంత మాత్రం, అది కూడా లేకుండా పోతుంది కదా. ఇవాళ ఆలోచన చేసే వాళ్ళ అంటే వాదనలో కూడా న్యాయం ఉంటుంది కదమ్మా. నీ వైపు కూడా న్యాయం ఉంది, నీ వైపు కూడా ధర్మం ఉంది. ఎప్పుడూ కూడా బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యత ఇస్తావో కొత్తగా పరిచయమైన వ్యక్తులను కూడా నమ్మకాన్ని, ప్రేమని, అభిమానాన్ని చాలా ఎక్కువగా పెంచుకుంటావు. వెనక ముందు ఏమీ చూడకుండా చూడని వాళ్ళని ఇలాంటి వారు మనసులో ఎలా ఉందని, వారి మంచి కోసం వచ్చారా చెడు కోసం వచ్చారా ఏది కూడా ఆలోచించక ప్రేమగా మాట్లాడారు, నవ్వుతూ మాట్లాడారంటే కరిగిపోతావు. వాళ్ళ మీద ఎనలేని నమ్మకాన్ని పెంచుకొని ప్రేమని, అభిమానాన్ని చూపిస్తూ ఉంటావు. ఇటువంటి వ్యక్తిత్వం తల్లి నీది. ఒక్కసారైతే దానివల్ల నీకు దెబ్బ కూడా పడుతుంది. ఎప్పుడూ కూడా క్రమశిక్షణగా ఉండాలనుకుంటే ఆరోగ్యంగా ఉండాలి, సమయపాలన కూడా ఉండాలి, అన్నీ సమయానికి చేయాలి, వాయిదా వేయకూడదు, సౌందర్యవంతంగా ఉండాలి, బద్ధకంగా ఉండకూడదు. మనకు ఉన్నది ఎంతైతే ఎంత ఉందో అంత కష్టపడాలి. కష్టపడితే మనకి ఏది ఇవ్వాలన్నా సరే నీకు ఆ భగవంతుడు ఇస్తాడు కదా తల్లి. ఆ ధర్మ సిద్ధాంతాన్ని నమ్ముకొని ముందుకు వెళ్తున్న మనిషివి. డబ్బు కంటే విలువైనది బంధాలనే భావన నీకు ఉంది. ఆ భావన ఒక్కొక్కసారి చేతకానితనంగా కూడా ఇతరులకు కనిపిస్తూ ఉంటుంది తల్లి. అప్పుడు కూడా ఏమీ పట్టించుకోకు. నీ పద్ధతులకి, నీ సిద్ధాంతాలకి నువ్వు కట్టుబడి ఉన్నావు కదా, వాటిని నువ్వు పాటిస్తూ ఉంటావు కదా. ఆ సిద్ధాంతాల్ని అసలు వదిలిపెట్టవు. ఎవరో ఏదో అనుకుంటారని మనస్తత్వం నీకు ఉండదు తల్లి. ఎవరో ఏదో అన్నారని నన్ను నిన్ను మార్చుకోవాలని కల్లో కూడా అనుకోవు. నీకు ఏదైనా సరే సరైన దానికోసం ఎప్పుడూ కూడా కట్టుబడి ఉంటావు. కానీ జీవితంలో చెప్పాలంటే సమస్యలు అసలు ఎక్కువగా ఉంటాయి తల్లి. కుటుంబ బాధ్యతలు కూడా నీకు ఎక్కువే. ఒక బాధ్యతను తీర్చుకునేలోపు గుండెల మీద చేయి వేసుకుని ఊపిరి తీసుకుని లేకపోయి మరొక బాధ్యత నేనున్నానంటూ నీతో సిద్ధంగా నీ కళ్ళ ముందు నిలబడుతుంది. అలానే నీ ముందుకు వస్తూనే ఉంటుంది. నీ భుజాలపైన ఎప్పుడూ కూడా బాధ్యతలు బరువు మోయడంతోనే సరిపోతుందమ్మా. నీ జీవితంలో ఒడిదుడుకుల్లో సమస్యలు అధికంగా ఉన్నప్పుడు కూడా వాటిని ఛేదించే సామర్థ్యం కూడా నీ సాయి నీకు ఇచ్చాడు. అవి నిండుగా మెండుగా నీ సాయి దగ్గర ఉన్నాయి తల్లి. ముందడుగు వేయి. అసలు దేనికి కూడా ఎంత ఒడిదుడుకులు వస్తాయన్నా కూడా, ఎన్ని సమస్యలు వచ్చినా సరే, ఎంత కష్టం వచ్చిందన్నా సరే నిలబడి చూసుకో, వాటంతటావే తేల్చేస్తాయి. అంత గుండె ధైర్యం నీకు కూడా ఉంది. కాబట్టి తల్లి ఎప్పుడూ ఎలాంటి పరిస్థితులు కూడా నిరాశ నిస్పృహలకి అస్సలు లోనవ్వకు. నువ్వు నీ జీవితంలో నువ్వు కోరికలు తీర్చుకునే అవకాశాలు ఎప్పుడూ కనిపిస్తున్నాయి. అంటే సాక్షాత్తు ఆ లక్ష్మీనారాయణే నీకు నీ కోరికలు తీర్చబోతున్నారు తల్లి. ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇది గుర్తుంచుకోవాల్సిన పెద్ద విషయం. రాబోయే 2 రోజుల్లో నీకు కొన్ని ప్రమాదకరమైనటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఏ సమయంలో కొత్త వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. తల్లి జాగ్రత్తగా ఉండమ్మా. నీకు కొన్ని విషయాల్లో దూకుడు ఎక్కువగా ఉంటుంది. ఆ దూకుడు కాస్త తగ్గించు. దీనిలో కూడా తొందరపడకు, పని చేయకు. అలా చేశావంటే నువ్వు తొందరపడి ఏదైనా చేస్తే కష్టాలు తెచ్చుకున్న దానివే అవుతావు. కాబట్టి ఏది కూడా ఎవరు వచ్చారు, ఏడ్చారు, కన్నీళ్లు పెట్టుకున్నారు, కాలు పట్టుకున్నారు, బ్రతిమలాడుతున్నారని సంతకాలు ఎక్కడ పడితే అక్కడ పెట్టొద్దు తల్లి. జాగ్రత్తగా ఉండు. నీకు అంతా కూడా దగ్గర ఉండి నీ బాబా చూసుకుంటారు కదా. అలాగే ఆ లక్ష్మీనారాయణ్ణి ఆశీస్సులు కూడా నీ మీద ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండు. నీ బాబా పైన నమ్మకంతో ఉండు. ఎప్పుడూ కూడా నీకు జరగబోయేటటువంటివి నేను ముందుగానే చెప్తున్నాను అంటే నీ మంచి కోరి నీకు ఈ బాబా ఆశీర్వాదం ఉందని తెలియజేయడానికే. నీకు ఎలాంటి సందేశం అందుతున్నా, ఎవరి దగ్గర నుంచి మాటలు వినిపించినా, నువ్వు ఎలా చూసినా విన్నా కూడా నా ఆశీర్వాదం నీపైన ఉన్నట్టే. కాబట్టి ఆ లక్ష్మీనారాయణి కటాక్షం కూడా ఇప్పుడు నీ మీద ఉంది. కాబట్టి నువ్వు చేయాలనుకున్న పనులన్నీ కూడా చాలా ధైర్యంగా ముందుకు చేసుకుని వెళ్ళగలుగుతావు. ఈ తండ్రి మీద నమ్మకం ఉంది కదమ్మా, దేని గురించి దిగులు పడద్దు అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం కూడా అసలు మర్చిపోవద్దండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.